కార్పొరేటు కాటు వేసిందో అంతే సంగతులు. కార్పొరేటు స్కూళ్ళు కాలేజీల ముసుగులో లక్షల రూపాయల ఫీజులు దండుకొని పిల్లలకు దాంట్లో సగం మేర కూడా న్యాయం జరగకపోవడానికి కారణం కేవలం తల్లిదండ్రులమని గమనించాలి. ఎందుకంటే చిన్న క్లాసుల్లోనే 1వ తరగతి నుంచి నర్సరీ నుంచే కార్పొరేటుల వెంబడి మనం పడుతున్నాం. అక్కడ మనం పెద్ద పెద్ద భవనాలు లేకపోతే గ్రౌండ్లు అవి కూడా ఏం లేవు. చాలా కార్పొరేట్ స్కూళ్ళు ఫస్ట్ ఫ్లోర్లో నడిచేవి కూడా ఉన్నాయి. మరి వసతులు చూడకుండా కేవలం చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునే విధంగా అలాంటి చందంగా నడుస్తున్న ఆ స్కూళ్ళలో వేయడం వల్ల మన పిల్లలు మానసికంగా ఎలా ఎదుగుతారు? ఇరుకు గోడల మధ్యన, ఇరుకైన మనస్తత్వాల మధ్యన పిల్లలు కూడా అదేవిధంగా మూడిగా తయారయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను చెప్పొచ్చేది ఏంటంటే, చిన్న పిల్లలను కనీసం 7వ తరగతి లోపు, 5వ తరగతి లోపు పిల్లలను మీ దగ్గరున్న స్కూళ్ళలో మంచి స్కూల్ను ఎంపిక చేసుకొని అక్కడ వేసి బడ్జెట్ స్కూళ్ళను ప్రోత్సహించండి. ఇక్కడ మాకు ఒరిగేది అంటే ఈ చెప్పడం వల్ల ప్రత్యేకంగా ఒరిగేది ఏం లేదు. కేవలం ఒక విద్యావేత్తగా 20 సంవత్సరాల నుంచి టీచింగ్ ఫీల్డ్లో ఉన్న నా అనుభవం ద్వారా అక్షర సత్యాలుగా చెప్తున్న మాటలు ఇవి. జాయిన్ చేసుకునేటప్పుడు కార్పొరేట్లో మాటలు కోటలు దాటుతాయి, కానీ తర్వాత ఆచరణలో అవన్నీ కూడా గడప కూడా దాటవు. ఎందుకంటే వాళ్ళు ఎన్నో చెప్తారు, స్విమ్మింగ్ అంటారు, తర్వాత ప్రతి రోజు ఆటలు అంటారు, కంప్యూటర్ అంటారు. కానీ ఏంది, గుంపులో గోవిందలాగా తీసుకుపోతారు. దానివల్ల పిల్లలకి ఏడొస్తుంది? మనలాంటి స్కూళ్ళలో ఏమవుతుంది, బడ్జెట్ స్కూళ్ళలో అంటే ఉన్న ప్రతి పిల్లవాడిని కూడా వాళ్ళు ఏం చేస్తారంటే వెనుకబడి ఉంటే కొంచెం వాళ్ళని ప్రోత్సహించే విధంగా చర్యలు తీసుకుంటారు, పేరెంట్తో ఇంటరాక్ట్ అవుతారు, ఇన్ఫామ్ చేస్తారు. మనం వెళ్ళినప్పుడు మేనేజ్మెంట్స్ ఎప్పుడు అందుబాటులో ఉంటాయి, మనం చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది కేవలం ప్రెస్టేజ్ చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల లాభం ఏందో నాకైతే అర్థం కాదు. ఎందుకంటే పిల్లవాడు కదా చదివేది, వాళ్ళు అభివృద్ధి మనం చూసుకోవాలి. కానీ స్టేటస్ సింబల్ కోసము, ప్రెస్టేజ్ కోసము అలా వేసుకొని లాస్ట్కు ఫ్రస్ట్రేషన్లకు పోతే బాగుండదు. అందుకని నేను మరొకసారి విన్నవించుకుంటున్నాను, కార్పొరేటు మాయలో వారి యొక్క కాటులో మనము చిక్కుకోవద్దు. కార్పొరేటులో వేసిన ప్రతి ఒక్కరు కూడా బాధపడుతున్న వాళ్ళే. ప్రత్యేకించి నువ్వు 10వ తరగతి అయినాక ఇంటర్మీడియట్లో వద్దన్నా కార్పొరేట్లోనే వేస్తావు. ఎందుకంటే మొత్తం మాఫియా వాళ్ళదే కదా, రెండే ఉన్నాయి కాలేజీలు, ఇటు నారాయణ అసలు ర్యాంకులు వేయడమే అనవసరం. ఎందుకంటే ఇంటర్ అంతా అందులోనే చదువుతారు, ఇంకా ర్యాంకులు ఎందుకు వేసుకోవాలి?
కాబట్టి 10th తర్వాత వదిలేయండి. కానీ చిన్న తరగతులలో మాత్రం స్కూళ్ళను వేసేటప్పుడు మాత్రం ఫౌండేషన్ పేరుతో వాళ్ళు చేసే మోసాలకు మాత్రం పిల్లల్ని బలి కానివ్వకండి. ఒకవేళ బేసిక్ వెనకబడతారు అనుకుంటే కొంచెం పెద్దగా అయినాక కనీసం 8వ తరగతి నుంచి చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే పిల్లలు ఖచ్చితంగా తర్వాత క్యాచ్ చేసుకుంటారు, ఇబ్బందే లేదు. 1వ తరగతి నుంచే ఒలింపియాడు, ఐఐటి అనగానే కళ్ళకు గంతలు కట్టి మనను ఎక్కడికో అరచేతిలో వైకుంఠం చూపిస్తారు. అవన్నీ నమ్మి మోసపోకండి. ఇట్లు Beeram Shyam Sundar Reddy, Vijetha school correspondent. Thank you. Video నచ్చితే అందరూ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి ముఖ్యంగా, ఎందుకంటే అందరికి చేరాలి. సబ్స్క్రైబ్ అనేది మీ ఇష్టం ఉంటే చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి వీడియోలు మళ్ళీ అవసరం అనుకుంటే చేస్తే మీకు ఎంబడే నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి. Thanks అండి. Thank you for watching.